సమాజంలో అవసరార్థులకు పట్టణ ప్రాంతాల్లోని లయన్స్ సేవలు గ్రామీణ ప్రాంతాలకు విస్తరింపచేయాలని, ప్రభుత్వం అంతర్జాతీయ లయన్స్ క్లబ్ లాంటి సంస్థల సహకారం తీసుకోవాలని శాసన మండలి ఉపాధ్యక్షుడు bandaprakash అన్నారు.
ప్రభుత్వ రంగ కంపెనీలు సామాజిక బాధ్యత కింద చేపట్టే కార్యక్రమాలలో లయన్స్ క్లబ్ లాంటి పేరొందిన స్వచ్ఛంద సంస్థలను భాగస్వామ్యం చేయాలని శాసన మండలి ఉపాధ్యక్షుడు bandaprakash పేర్కొన్నారు. ప్రభుత్వ రంగ సంస్థలు తాము పొందిన లాభాల్లో సిఎస్ఆర్ కింద అనేక సామాజిక కార్యక్రమాలు నిర్వహిస్తాయని, ఈ కార్యక్రమాలలో ప్రభుత్వాలతో పాటు అంతర్జాతీయ లయన్స్ క్లబ్ లాంటి సంస్థల సహకారం కూడా తీసుకోవాలని అభిప్రాయపడ్డారు. గురువారం రోజు HANAMAKONDAలోని శాయంపేట లయన్స్ భవన్లో థౌజండ్ పిల్లర్స్ లయన్స్ క్లబ్ 27వ కార్యవర్గ పదవీ స్వీకార మహోత్సవంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తను కూడా చిన్ననాటి నుండి సామాజిక కార్యక్రమాలపై ఆసక్తి ఉండేదని, నగరంలోని అనేక మంది పెద్దల ప్రోత్సాహంతో వివిధ స్వచ్ఛంద సంస్థల సభ్యునిగా సమాజహిత కార్యక్రమాలు చేపట్టామన్నారు. ఇందులో వివిధ కార్యక్రమాలు కూడా చేశామని ఆయన గుర్తు చేశారు. స్వచ్ఛందంగా సామాజిక సేవ చేసిన వారికి సంఘంలో తగిన గుర్తింపు ఉంటుందని అన్నారు. లయన్స్ క్లబ్ థౌజండ్ పిల్లర్స్ ప్రస్తుత అధ్యక్షుడు సోమయ్యతో సహా అనేక మందితో తనకు వ్యక్తిగత పరిచయాలున్నాయని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో governor Kunduru Venkatareddy, immediate past district governor Venkateswararao, ఉప గవర్నర్లు డాక్టర్ చంద్రశేఖర్ ఆర్య, ఎన్ సుధాకర్ రెడ్డి, మాజీ గవర్నర్లు డాక్టర్ సుధాకర్ రెడ్డి, కన్నా పరశురాములు, రాజేందర్ రెడ్డి, పొట్లపల్లి శ్రీనివాసరావు, ముచ్చా రాజిరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా థౌజండ్ పిల్లర్స్ 27వ నూతన కార్యవర్గాన్ని డాక్టర్ చంద్రశేఖర్ ఆర్య ప్రమాణ స్వీకారం చేయించగా, కొత్త సభ్యులచే రీజియన్ చైర్పర్సన్ కోదండపాణి ప్రమాణ స్వీకారం చేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో వివిధ క్లబ్లకు చెందిన నాయకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.